కుజ కలిదరాధ వ్యాకళ కంగనా అహరదముచ్చుసరది జనౌకే కౌతుక వ్యాకులాక్షే హిమ వికృత నినాదం వ్యాకసంధౌ ద్రవందౌ వదన పద్మం పృష్టదో దృష్టివ విదాే కౌతుకం వాసుదేవృత కదిషు పదంతౌ ఉత్భంగివి మునిపిరంగై తస్మిదం వంద్యమాన జననీప్యాం సానుకంబం గృహీద ముహురవి పరిరబ్దౌ రావిద స్ముదకరమంగే ధారయంతీబవ సరళమదీయశోదాధాయన్యా కబడపశుభ మధ్యే ముక్తహాకారే దసన ముగలం వీష్యవక్ం జకర్ష தனு தை சாமே நிலையதிச்சு பாலசாபலியுகபிடா வசக்காண்டனுதாவசை கோவகை வாரிதோ ஹலதர சகிதய ವಿವಶ ಪತಿದೇತ್ರ ಗೋಪ್ಯ ವಿಗಲಿದಗೃಹೃತ್ಯಸ್ಮೃದ್ಯವೃತ್ತ ಮುರಗರ ಮುಕುರತ್ಯ ಆಗುಲ ನಿತ್ಯಾನ್ ಪ್ರ ನವನವೀದ ಗೋಬಿಗಾ ದತ್ತನ್ ಕಲಪದ ಕೋಮಲಂ ಕ್ವಾತ್ಯನ್ సదయ గైహి అర్పిదం సత్ ప్రసన్న క్వచనదవ విభక్వం దుఃఖనవ్యాద

ಅಬಜದಿರ್ವಿಷಗ ನಾವಕಾಶ ಪ್ರೇಯಮಿ ಮುಷಿತ್ ಹರ್ಷ ಸಿಂಧೌ ಸ ಮಹಮ ಸಾಮಯ ೋಗಾನ್ ಬಾಧಕೇ ಕಾಕಿ ನಾತ್ೇದ ವಿಧು ವಿಲೋಕ್ಯ ಬಲಮಿತ್ಯಂಜ ದಾ ಮುಹು ಸಂ್ಯಾ ದಾ ದೀಯವಚಸ ಪ್ರೋಕ್ಷಿಪ್ತಾಹ